అందరికీ నమస్కారం. ఇవాళ నేను స్వైన్ ఫ్లూ లక్షణాలు చెప్పబోతున్నాను. స్వైన్ ఫ్లూ అనేది ఇన్ఫ్లుయెన్జాలో ఒక రకమైన వైరస్ అన్నమాట. ఇందులో మనకి ముఖ్యంగా జలుబు, దగ్గు, కొంతమందిలో ఆయాసం, పిల్లి కూతలు, అలాగే సోర్ త్రోట్ ఉంటుంది, అంటే గొంతు నొప్పి, టాన్సిలైటిస్ ఉంటుంది, క్రూప్ అంటారు, లేదా గొంతు పట్టేసి మనకి గొంతు బొంగురు పోవడం, ఇంకా ఆయాసం రావడం, కొంతమందిలో వాంతులు, విరోచనాలు అవ్వడం, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, విపరీతమైన నీరసం ఉంటుందన్నమాట. ఇంకా డేంజర్ సైన్స్ ఏంటి, మనం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? ఇది కూడా మిగతా వైరస్లాగే జ్వరం, జలుబు, దగ్గు ఇవన్నీ ఉంటాయి. కానీ ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అంత లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఎవరికైతే SpO2 check చేసుకున్నప్పుడు 92 కంటే తక్కువ పడిపోతుందో, లేదా జ్వరం 4-5 రోజులైనా విడిచిపెట్టకుండా హై గ్రేడ్ జ్వరం అంటే 103 కంటే డిగ్రీల కంటే జ్వరం ఎక్కువ వచ్చిన వాళ్ళు, చిన్నపిల్లల్లో ఎవరైతే పాలు తాగలేకపోతారో, డొక్కలు ఎగరేస్తారో, పెద్దవాళ్ళలో కాళ్ళు చేతులు నీలంగా అయిపోయి, పెదాలు నీలంగా అయిపోయి, బాగా ఆయాసపడుతున్న వాళ్ళలో, ఆయాసం పెరిగిపోతూ ఉన్న వాళ్ళలో వీళ్ళు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. లేదా దగ్గులో కానీ ఎవరికైనా కఫంలో కానీ బ్లడ్ రావడం వల్ల, రక్తం పడడం వల్ల పడితే ఇలాంటి వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. అలా కాకుండా ఇంట్లోనే మనం ట్రీట్ చేసుకోవచ్చు అనమాట. అంటే బాగా సివియర్ సిమ్టమ్స్ లేని వాళ్ళు, నార్మల్గా చిన్న జ్వరం, జలుబు, ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకైతే అసలు ట్రీట్మెంట్ అవసరం లేదు. వాళ్ళు వచ్చేసి ప్రాపర్గా హైడ్రేషన్ అంటే <clears throat> మనకి 3 నుంచి 4 లీటర్ల వరకు నీళ్ళు తీసుకోవడం, వైటమిన్ సి సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల మనకి కొంచెం ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకుంటే అది సరిపోతుంది. కొంతమందికి ఏమవుతుందంటే ఇన్ఫ్లుయెన్జా రావడం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి నిమోనియా వచ్చేస్తుంది అనమాట. అంటే జ్వరం తగ్గిపోతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ జ్వరం వస్తుంది ఈ బ్యాక్టీరియా అటాక్ చేయడం వల్ల. సో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎవరికైతే జ్వరం తగ్గకుండా హై గ్రేడ్ జ్వరం వస్తుందో వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరము. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మనకి ఒసెల్టామివిర్ అనే ట్యాబ్లెట్స్ ఉన్నాయి, 75 మిల్లీగ్రాములు 2 పూటలు వేసుకోవాలి 5 రోజుల పాటు. కొంతమందిలో ఏంటంటే ARDS అని కాంప్లికేషన్ డెవలప్ అవుతుంది. చిన్నపిల్లల్లో కొంతమందికి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఫీవర్ చాలా చాలా హై గ్రేడ్ ఫీవర్ రావడం వల్ల. ఇలాంటి వాళ్ళు ఎవరికైతే డేంజర్ సైన్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రం ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎలా నివారించుకోవాలి అని అంటే అన్ని వైరస్లాగే ఇది కూడా మనకి జలుబు అంటే దగ్గినా తుమ్మినా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చేతులు అడ్డం పెట్టుకోవడం, చేతులు హ్యాండ్ అంటే ప్రాపర్గా కడుక్కోవడం, హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ మెయింటైన్ చేయడం, మూతి అంటే దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు మూతికి చేతిని కానీ హ్యాండ్ కర్చీఫ్ని కానీ అడ్డం పెట్టుకోవడం. ఇంకా ఎవరికైనా మన ఇంట్లో ఈ ఇన్ఫ్లుయెన్జా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం కేర్ చేసినప్పుడు ఒక మాస్క్ ధరించుకొని వాళ్ళ వస్తువులు ఏమైనా హ్యాండిల్ చేసినప్పుడు హ్యాండ్ వాషింగ్ చేసుకోవడం మంచిది. దీంతో పాటు నార్మల్గా మనం తీసుకునే ప్రికాషన్స్ అన్నీ, ఎవరికైతే బాగాలేదో వాళ్ళు ఇంట్లోనే ఉండి ఓవర్ క్రౌడింగ్ అవాయిడ్ చేయడం మంచిది. ఎవరికైతే ఏ రూమ్లో అయితే పేషెంట్ ఉంటారో ఆ రూమ్ వేరే వాళ్ళు షేర్ చేసుకోకుండా ఉంటే బెస్ట్. సో ఫొమైట్స్ అంటారు, అంటే వాళ్ళు వాడిన సామాన్లు, వాళ్ళు దగ్గిన తుమ్మిన వాళ్ళు పట్టుకున్న హ్యాండ్ కర్చీఫ్లు, ఇంకా పెన్నులు, పెన్సిళ్ళు ఇవి షేర్ చేసుకోవడం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దీనికి ముఖ్యంగా మనం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. ట్రీట్మెంట్ కూడా ఉన్నది, కానీ మైల్డ్ ఇన్ఫెక్షన్ అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఎవరిలో అయితే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, చిన్న పిల్లలు, 65 ఏళ్ళు దాటిన వాళ్ళు, ముసలి వాళ్ళు, ఇంకా ఎవరికైతే మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆల్రెడీ సమస్యలు ఉంటాయో, లేదా గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, బాగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవాళ్ళు, స్టెరాయిడ్స్ ఎక్కువ కాలం దీర్ఘకాలంగా వాడుతున్న వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, ఇంకా హెచ్ఐవి పేషెంట్లు, వీళ్ళకైతే వీళ్ళలో ఇన్ఫెక్షన్ తీవ్రత కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి వీలైతే మనం ప్రతి సంవత్సరం మనం ఇన్ఫ్లుయెన్జా vaccination చేయించాలి. ముఖ్యంగా వింటర్ మంత్స్లో చేయించడం, అంటే చలికాలంలో అక్టోబర్ నుంచి జనవరి వరకు చేయించడం ఇంపార్టెంట్. ఒకవేళ అప్పుడు కుదరకపోతే ఇయర్లీ వన్స్ ఇన్ఫ్లుయెన్జా ఈ పైన చెప్పిన హై రిస్క్ పేషెంట్స్కి చేయించడం వల్ల వాళ్ళలో మనం తీవ్రమైన ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయొచ్చు, కాపాడుకోవచ్చు. Take care.